హాయ్ ఫ్రెండ్స్, పులిహోర అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పులిహోర అన్నం అయితే చాలా టేస్ట్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా తయారు చేసిన, మా పిల్లలు బాగుందని తిని టేస్ట్ బాగుందని మా వాడైతే బాగుందని అన్నాడు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకున్నాక కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. మీకు అందులో పచ్చిమిర్చి అన్నీ వేసుకోవచ్చు, కానీ నాకాడ పచ్చిమిర్చి లేక నేను పచ్చిమిర్చి వేయలేదు. అయినా పిల్లలు పక్కకు ఏరి పెడతారు, అందుకోసమే వేయలేదు. దానికి అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని పల్లీలు అవి వేగినాక మనం కొంచెం పసుపు వేసుకొని నిమ్మకాయ, నేనైతే పోపులనే పిండేసా. పిండుకున్నాక కరివేపాకు అవన్నీ వేసి వేగినాక పోపును దించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని మనం ముందుగానే ఉడకబెట్టుకున్న అన్నాన్ని చల్లారబెట్టుకోవాలి. ఒక దాంట్లో తీసుకొని చల్లారిన దానిని పోపు ఉంటుంది, మనం చేసుకున్న పోపుని అన్నంలో వేసి కలుపుకోవాలి. కలుపుకున్న పులిహోర రెడీ అవుతుంది. ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ. చూడండి ఎంత బాగుందో. పులిహోర పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా బాగా తిన్నారు. ఓకే.